మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, అలాగే దేవుని మందిరాల మీద జరుగుతున్న దాడులు మరీ ఎక్కువైపోతూ ఉన్నాయి. గతంలో ఇతర రాష్ట్రాలలో క్రైస్తవులపై దాడులు, మందిరాలపై దాడులు జరుగుతున్నాయని, అనేక రాష్ట్రాల్లో క్రైస్తవుల పరిస్థితి చాలా దయనీయంగా ఉందనే విషయాలు మనం వినేవాళ్ళం. కానీ ఇప్పుడైతే మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే ఈ వారంలోనే దేవుని మందిరాలపై భయంకరమైన 3 సంఘటనలు జరగడం చాలా విచారకరం. అయితే ఈ వారంలో ఈ 3 సంఘటనలే జరిగినాయా అనేది మనం ఆలోచన చేస్తే, మీడియా దృష్టికి వచ్చినవి, సోషల్ మీడియాలో పోస్టులను బట్టి అందరికీ తెలిసిన ఈ 3 సంఘటనలే కానీ అసలు వెలుగులోకి రాని అనేక సంఘటనలు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి అన్నట్లుగా కొన్ని వార్తా విశేషాలు వస్తూ ఉన్నాయి. అనేక చోట్ల దేవుని మందిరాలు నిర్మాణంలో ఉండగానే ఆపేయడం, అలాగే అనేక చోట్ల సేవకులను, సువార్థికులను చాలా అభ్యంతరకరమైన పరిస్థితులు కలగజేయడం, కొన్ని కొన్ని గ్రామాలలో అక్కడున్న కుల సంఘాలను బట్టి అక్కడున్న దేవుని సేవకులకు చాలా అభ్యంతరాలు కలగజేయడం అనేది అసలు లెక్కల్లోకి రాని అనేకమైన భయంకరమైన పరిస్థితులు ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో విపరీతంగా జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు ఒక విషయం అర్థమవుతుంది. అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము అని వ్రాయబడినట్లుగా, అవును, అపాయకరమైన కాలాలు వస్తూ ఉన్నాయి. అది కూడా క్రైస్తవ సంఘానికి, సేవకు కూడా అననుకూల పరిస్థితులు ఏర్పడే పరిస్థితులు మనకు కళ్ళకు కనబడతా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవులు ఏం చేయాలి, క్రైస్తవ సమాజం ఎలా ఉండాలి అంటే, మొట్టమొదటిగా దేవునిపై ఆధారపడి ప్రార్థన చేయడం అనేది చాలా ప్రాముఖ్యం. రెండవదిగా ప్రార్థన చేస్తే సరిపోతుందా అంటే ప్రార్థన చేస్తే సరిపోదు, కానీ ప్రతి క్రైస్తవుడు కూడా గళమెత్తి, మనకి ప్రభుత్వం అనేది ఒకటి ఉంది కాబట్టి ప్రభుత్వానికి తెలిసేటట్లుగా ప్రతి ఒక్కరూ కూడా గళం విప్పి మాట్లాడవలసిన అవసరం ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. ఈనాటి క్రైస్తవ సమాజంలో అనేక రకాలైన డినామినేషన్లు ఉండడాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం, ఒక్కొక్క ఉద్దేశం కలిగి ఉన్నారు. కొంతమంది ఏమంటారంటే, ఎన్ని జరిగినా జరగనివ్వండి, అది దేవుని చిత్తం, దేవుడే చూసుకుంటాడు, మనం మాత్రం అలా సైలెంట్గా మందిరంలో కూర్చుని ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది అనేవాళ్ళు చాలామంది క్రైస్తవ సమాజంలో ఉన్నారు. ప్రార్థన చేస్తే సరిపోతుంది అని నేనైతే నమ్మట్లేదు. ఎందుకంటే గొలియాతు ఇశ్రాయేలీల మీద తిరుగుబాటు చేసినప్పుడు దావీదు ఆ సంఘటన చూసి, సరే ఈ భయంకరమైన సంఘటన, ఈ గొలియాతు ఇశ్రాయేలీల మీద తిరుగుబాటు చేస్తున్నాడు కాబట్టి నేను వెంటనే ఇంటికి పోయి మోకరించి ఈరోజు సాయంత్రం దాకా ప్రార్థన చేస్తాను అని అనుకోలే. అతడు తెగించి యుద్ధం చేయడానికి ఒక అడుగు ముందుకేశాడు. అందుకే అక్కడ గొలియాతుని చంపే శక్తిని దావీదుకి దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజునున్న పరిస్థితులను బట్టి క్రైస్తవ సంఘం ప్రార్థన చెయ్యాలి. ఆ విషయంలో నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను. అయితే ప్రార్థన మాత్రమే చేయాలా? ప్రార్థన మాత్రమే కాదు, విశ్వాస పక్షమున పోరాడుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది అని దేవుని వాక్యంలో చెప్పబడింది. కాబట్టి విశ్వాస పక్షముగా మనం పోరాటం చేయవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు గళమెత్తాలి, ప్రతి క్రైస్తవుడు ముందుకు రావాలి, ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి. ఎందుకంటే ఈ రోజున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను జరుగుతున్న పరిస్థితులు ఇలా జరుగుతున్నప్పుడు చట్టం ఏం చేస్తుంది? చట్టంలో కొన్ని అధికారాలు ఉన్నాయిగా, అన్ని మతాలకి సమానమైన హక్కులు ఉన్నాయిగా. హిందూ దేవాలయానికి ఎంత హక్కు అయితే ఉందో, అలాగే మసీదుకి ఎంత హక్కు అయితే ఉందో, మరి చర్చికి కూడా అంతే హక్కు ఉందిగా. చర్చిలపైన ఎందుకు దాడి చేస్తున్నారు? దాడి చేసిన వారి విషయంలో ప్రభుత్వాలు ఏ నిర్ణయం తీసుకుంటున్నాయి అనేది మనము మన ప్రభుత్వాలని, ప్రజాప్రతినిధుల్ని ప్రశ్నించవలసిన అధికారం, వారికి వారి మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఒకటి, ఈ ఒత్తిడి తీసుకొచ్చే, ఈ ప్రజాప్రతినిధులను ఒత్తిడి తీసుకొచ్చే పనిలో సామాన్యమైన అనేక మంది సేవకులు ఇప్పటికే గళమెత్తి మాట్లాడుతున్నారు, కాదంటలేదు. కానీ బడా సేవకులు అంటే పెద్ద సేవకులైన వారు, అంటే ఉదాహరణకి మరి హైదరాబాద్లో ఉంటున్న ఒక గొప్ప సేవకుడు సతీష్ కుమార్ గారు కానీ, ఆ తర్వాత రాజమండ్రిలో ఉంటున్న సేవకులు జాన్ వెస్లీ అనే పేర్లతో ఇద్దరు ఉన్నారు వాళ్ళు కానీ, అలాగే వైజాగ్లో ఉన్న గొప్ప గొప్ప సెలబ్రిటీ సేవకులు కానీ, ఇలా చాలామంది సేవకులు, చాలా పలుకుబడి ఉన్న సేవకులు, చాలా గొప్ప సేవకులు, కొన్ని వేల మంది లక్షల మందిని సంఘంలో నడిపిస్తున్న సేవకులు కనబడతా ఉన్నారు. వీళ్ళు మీటింగ్స్ పెడితే వీళ్ళ దగ్గరికి మంత్రులు వస్తారు, వీళ్ళు మీటింగ్స్ పెడితే ముఖ్యమంత్రులు వచ్చి వాళ్ళ స్టేజ్ మీద కూర్చుంటారు. అంత మంచి సంబంధాలు ప్రభుత్వంతో వీళ్ళకు ఉన్నాయి కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సామాన్యమైన క్రైస్తవులు ఒక 100 మంది లెగిసి మాకు న్యాయం జరగాలి, క్రైస్తవులకు న్యాయం జరగాలి, హక్కులను కాపాడాలి అని ఒక 100 మంది 1000 మంది సేవకులు లేచి, విశ్వాసులు లేచి మరి గళమెత్తి మాట్లాడే కంటే కూడా ఇలాంటి గొప్ప గొప్ప సేవకులు ప్రజాప్రతినిధులను కలిసి ఈ పరిస్థితి మా క్రైస్తవ సమాజంలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు క్రైస్తవుల పక్షంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ పెద్ద సేవకులు అనేవాళ్ళు, నాకు తెలిసి ఇప్పుడు ఈ 3 సంఘటనల విషయంలో కూడా, 3 సంఘటనలు అంటే ఫిబ్రవరి 13వ తారీఖున హైదరాబాదుకు సంబంధించిన జాన్వాడ అనే ఒక ప్రాంతంలో 200 మంది దేవుని మందిరంపై దాడి చేయడం, అక్కడున్న ఆరాధన చేసుకుంటున్న వారి మీద పడి వారి విచక్షణ రహితంగా విపరీతంగా కొట్టడం, చాలామంది అయితే ఇప్పటికీ హాస్పిటల్లో సుమారు 20 మందికి పైగా హాస్పిటల్లో ఉన్నారని, అందులో కొంతమంది మరి ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా పోరాడుతూ ఉన్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పెద్ద పెద్ద సేవకులకి బాధ్యత లేదా? ఇంత భయంకరమైన సంఘటన తెలంగాణ రాజధానిగా ఉన్న హైదరాబాద్లోని ఇంత భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నప్పుడు వీళ్ళెవరూ ఎందుకు మాట్లాడరు? వీళ్ళందరూ ఎందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురారు? అంటే వీళ్ళ కడుపు నిండిపోయింది, వీళ్ళ సంఘాలు నిండిపోయినాయి, వీళ్ళ జోలికి వచ్చేవాడు ఎవడో లేడు.
వీళ్ళ గురించి ఎవడైనా మాట్లాడినా పోతే పోయేళ్ళు అని ఊరుకుంటారు తప్ప వీళ్ళకి ఎటువంటి నష్టం లేదు. కాబట్టి పోయేది ఏదో చిన్న చిన్న సంఘాలే కాబట్టి, ఇతర సేవకులే కాబట్టి వీళ్ళకి ఎటువంటి బాధ కలగదా? ఇదేనా క్రైస్తవ్యం అంటే? ఇదేనా సేవ అంటే? నీ సేవ మట్టుకు మాత్రమే నువ్వు చూసుకుంటూ నీ కడుపు నింపుకుంటూ నీ పబ్బం గడుపు, అందుకేనా దేవుడు నిన్ను పిలిచింది సేవలోనికి? ఈ విషయంలో దయచేసి ఒక పక్కన ప్రభుత్వాలు స్పందించాలి, రెండో పక్కన గొప్ప గొప్ప సేవకులుగా పేరు పొందుతున్న ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో గొప్ప సెలబ్రిటీలుగా మరి న్యూస్ మీడియాలో కనబడుతున్న ఈ సేవకులందరూ కూడా స్పందించాలి. అలా స్పందించినప్పుడే సువార్తకి మరికొన్నాళ్ళు ఎటువంటి ఆటంకం లేకుండా దేవుని మందిరాలని మనం కాపాడుకోగలుగుతాం. హైదరాబాద్లో జరిగిన సంఘటన మర్చిపోకముందే 2 రోజుల తర్వాత వెంటనే తెలంగాణకు సంబంధించిన భద్రాద్రి కొత్తగూడెం చర్ల మండలం దానవాయిపేట శివారులో కొంతమంది గిరిజనులు ఆరాధించుకుంటున్న మందిరాన్ని నిప్పు పెట్టి కాల్చేసిన దుండగులు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ మందిరాన్ని కాల్చేశారు. అది మర్చిపోక ముందే ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం మద్దుపర్రు అనే గ్రామానికి సంబంధించి ఒక కాలవ గట్టునున్న దేవుని మందిరాన్ని మరి దుండగులు, కొంతమంది గుర్తు తెలియని దుండగులు వచ్చి దాన్ని కూడా మరి నిప్పు పెట్టి కాల్చేసిన సంఘటనలు ఇప్పుడు మనకు కనబడతా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మీడియాలోకి వచ్చిన సంఘటనలు మనం చెప్పుకోగలుగుతున్నాం. అసలు మీడియా దృష్టికి రానివి, సోషల్ మీడియాలోకి రానివి, లోపలే నలిగిపోతున్న సేవకులు కొన్ని చోట్ల మందిర నిర్మాణంలో ఉండగా వాటికి కూడా అభ్యంతరాలు కలగజేస్తున్నారు. ఇలా ఎన్నో సంఘటనలు ఆంధ్ర తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇవి ఇంకా రోజు రోజుకి ఎక్కువైపోకముందే దయచేసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాలకు ఒక విజ్ఞప్తి, దయచేసి ప్రజాప్రతినిధులు క్రైస్తవులు కూడా ఉన్నారని, రేపొద్దున ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రతి మందిరానికి కూడా ఈ ప్రజాప్రతినిధులు వస్తూ ఉంటారు, ప్రతి దేవుని ఆలయానికి కూడా వచ్చి అవసరమైతే తల ఉంచి ప్రార్థన కూడా చేయించుకుంటారు ఆ టైంలో. అలాంటి పరిస్థితుల్లో ప్రతి సేవకుడు కూడా మీ దగ్గర వచ్చిన ఎమ్మెల్యేని ఈ విషయంలో, ఈ రోజున దేవుని సేవకులకు ఉన్న దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, ఒక ఎమ్మెల్యే వచ్చాడంటే వాళ్ళకి ఏం లబ్ధి చేకూరుస్తాడు? ఒక ఎమ్మెల్యే గారు వస్తారు, ఆయన వచ్చి అంటాడు, ఎంతమంది ఉన్నారు మన వాళ్ళందరూని? మనకి ఒక 30 మంది 40 మంది ఉన్నారండి మన ఫెలోషిప్ సేవకులు అందరూ కూడా. అంటే సరే ప్రతి సేవకుడికి కూడా ఒక సఫారీ డ్రెస్ ఇచ్చేసి ఒక 1000 రూపాయలు కానుకిద్దాం, అందరినీ మీటింగ్ పెట్టండి అని చెప్పేసి అంటే ఈ సేవకులందరూ కట్టుకట్టుకుని అక్కడికి వెళ్ళిపోయి ఆ సఫారీ డ్రెస్ తీసేసుకుని ఆ 1000 రూపాయలు తీసేసుకుని జై కొట్టేసి వచ్చేస్తారు. ఇది దౌర్భాగ్య పరిస్థితి. వాళ్ళకు కూడా అర్థమైంది కాబట్టి వీళ్ళ మందిరాల గురించి మనం పోరాడక్కర్లద్దు, వీళ్ళ మందిరాలకి మనం సపోర్ట్గా ఉండక్కర్లద్దు, వీళ్ళకి ఏదైనా సమస్య జరిగినా కూడా మనం పోలీసులతో కానీ అక్కడ ప్రభుత్వ అధికారులతో కానీ మాట్లాడి దాన్ని మనం పట్టించుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు చాలా ఈజీగా మనకు ఓట్లు వేస్తారు. వీళ్ళకి జస్ట్ ఒక పాస్టర్ గారికి ఒక సఫారీ డ్రెస్ ఇచ్చి ఒక 1000 రూపాయలు ఇచ్చేస్తే చాలు, వీళ్ళు మనకు ఓట్లు వేసేస్తారని చాలా లోకు కట్టేశారు ఈ రోజున. పాస్టర్లు గారు, దేవుని సేవకుల బుద్ధులు కూడా మారాలండి ఈ రోజున, ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను. ఒకవేళ ఎలా మాట్లాడుతుంటే చాలామంది సేవకులు కోప్పడిపోతూ ఉన్నారు. ఆహా, ఇతనికి ఒక్కడికే భక్తి ఉన్నట్టు, లేకపోతే ఇతనికి ఒక్కడికే తెలిసినట్టు, ఇతనికి ఒక్కడికే బాధ్యత ఉన్నట్టు మాట్లాడేస్తున్నాడు అంటున్నారు. కానీ ఈ రోజున జరుగుతున్న పరిస్థితులు అలా జరగట్లేదా? రాజకీయ నాయకులు మీటింగులు పెడుతుంటే తండోపతండాలుగా వెళ్ళిపోవట్లేదా? రాజకీయ నాయకులు సాలువా కప్పుతుంటే వెళ్ళి తల వంచుకుని కప్పించేసుకోవట్లేదా? రాజకీయ నాయకులు ఒక 500 ఇచ్చినా 1000 ఇచ్చినా సరే ఏదో కరువాసిపోయిన వాళ్ళలాగా వెళ్ళి తీసేసుకుని ఆ సఫారీ డ్రెస్ తీసేసుకుని జై కొట్టేసి రావట్లేదా? ఎందుకంటే ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఇలా దిగజారిపోయాం కనుకనే ఈ రోజున ఫెలోషిప్పులు ఉన్నాయి, ఫెలోషిప్ నాయకులు ఉన్నారు. వీళ్ళు ఎంత దౌర్భాగ్యులు అంటే వాళ్ళ దగ్గర ఉన్న 30 మంది ఉన్న 40 మంది ఉన్న సేవకులు మొత్తం పట్టుకెళ్ళి ఒక రాజకీయ పార్టీకి తాకట్టు పెట్టేస్తారు. ఇది దౌర్భాగ్య పరిస్థితి. ఈనాడు ఆంధ్ర తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులు, నిజంగా జరుగుతున్న పరిస్థితులనే నేను మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి సేవకులు కూడా బుద్ధి తెచ్చుకోవాలి, సేవకులు కూడా కొంచెం వివరం కలిగి ప్రవర్తించాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు సానుకూలంగా లేవు. ఇప్పుడున్న పరిస్థితులే కాదు కానీ ఇంకా ముందు ముందు ఇంకా భయంకరమైన పరిస్థితులు జరగబోతా ఉన్నాయి. మన కళ్ళ ముందే మన సంఘాలు, మన కళ్ళ ముందే మన మందిరాలు, మన కళ్ళ ముందే మన చుట్టూ జరుగుతున్న భయంకరమైన పరిస్థితులు చూసి రోధించి ఏడవలసిన పరిస్థితులు రాకముందే కళ్ళు తెరిచి, ఇప్పుడు రేపొద్దున ఎలక్షన్లు రాబోతున్నాయి. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు, క్రైస్తవులు ఓటింగ్ చేత అధికారం ఎక్కిన వాళ్ళు దయచేసి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ఈ వీడియో ద్వారా ప్రేమపూర్వకంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. మరి గౌరవ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని, దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇలాంటి భయంకరమైన పరిస్థితులపై దృష్టి చాలించి అక్కడున్న ప్రభుత్వ అధికారులకు మీరు సరైన సూచనలు ఇచ్చి అక్కడున్న క్రైస్తవులకు, సంఘాలకు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఉన్న ప్రతి చోట ఉన్న దేవుని సేవను కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉందని ప్రేమతో ఈ వీడియో ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మరి గౌరవ ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ప్రత్యేకంగా ఈ యొక్క విన్నపాన్ని తెలియపరచుకుంటూ ఉన్నాను. ఎలక్షన్కి రాకముందు పాస్టర్లతో మీటింగ్లు పెట్టి అక్కడ చాలా వాగ్దానాలు మీరు చేశారు, మీ పక్షంగా ఉంటామని కూడా చెప్పారు. ఇప్పుడు అదే తెలంగాణ రాష్ట్రంలో జాన్వాడ అనే ప్రాంతంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడి విషయంలో కూడా మీరు పట్టించుకోవాలి, సరైన సూచనలు ఇవ్వాలి. అలాగే అదే తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం చర్ల మండలం దానవాయిపేట చివారులో ఉన్న దేవుని మందిరాన్ని ఎవరో దుండగులు వచ్చి కాల్చేశారు. ఆ మందిరం విషయంలో కూడా మీరు న్యాయం చేయాలని ప్రేమపూర్వకంగా ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. ఒక ప్రజాప్రతినిధులే కాదు కానీ ఇప్పుడు జరుగుతున్న దాడుల విషయంలో, ఇప్పుడు జరుగుతున్న భయంకరమైన పరిస్థితుల విషయంలో కూడా ప్రతి సేవకుడు గలమెత్తాలి. ప్రతి సేవకుడు మరీ ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో ఐక్యత కలిగి ఉండాలి. రెండోది, ఈ యొక్క క్రైస్తవ సమాజంలో ఉన్న పెద్ద పెద్ద సేవకులుగా పేరు పొందుతున్న వాళ్ళు, సెలబ్రిటీలుగా పేరు పొందుతున్న వారు, అనేక చోట్లకు వెళ్ళి గొప్ప అంతర్జాతీయ ప్రసంగికులుగా పేరు పొందుతున్న వాళ్ళు, దయచేసి క్రైస్తవుల పక్షంగా మీ నోరు విప్పి మాట్లాడడం మొదలుపెట్టండి. క్రైస్తవుల పక్షంగా నిలబడి పోరాటం చేయడం మొదలుపెట్టండి. ఇంతమందికి ఇన్ని చెప్తున్నారు కదా, మరి మీరేం చేస్తున్నారు క్రైస్తవ సమాజానికి అంటే, మేము కేవలం మా మందిరాలు మాత్రమే, మా సేవలు మాత్రమే, మా పరిచర్యలు మాత్రమే చూసుకునే విధానంలో కాకుండా మా మందిరాలు, మా సేవలు, మా పరిచర్యలు 3 ప్రాంతాల్లో దేవుడు మాకు ఇచ్చిన పరిచర్యలు చక్కబెట్టుకుంటూ, మరియు FFCI అనే ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఫ్రీడమ్ ఫర్ క్రిస్టియన్ ఇంటిగ్రిటీ అనే ఒక నేషనల్ ఆర్గనైజేషన్, ఈ నేషనల్ ఆర్గనైజేషన్ స్థాపించింది దైవజనులు పీటర్ పుట్టా గారు. వీరు జాతీయ అధ్యక్షులుగా ఈ యొక్క FFCIని నడిపిస్తూ అనేక ప్రాంతాల్లో కమిటీలు ఏర్పాటు చేస్తూ ఎక్కడ క్రైస్తవులకి సమస్య జరిగినా, ఎక్కడ మందిరంపై దాడి జరిగినా, ఎక్కడ సువార్థికులను కొట్టినా కూడా వీరు పట్టించుకుని అక్కడ కార్యవర్గం లేకపోతే జాతీయ అధ్యక్షులే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఆ సమస్యని చక్కబెట్టడంలో వారు ముందడుగు వేస్తూ ఉన్నారు. అలాంటి కార్యవర్గంలో FFCI AP సెక్రటరీగా నేను అదే కార్యవర్గంలో నేను కూడా పనిచేస్తూ అనేక చోట్ల క్రైస్తవుల మీద దాడి జరుగుతున్నప్పుడు చాలా కార్యక్రమాల్లో కూడా మేము కూడా వారితో కలిసి పాలు పొందుతూ క్రైస్తవుల పక్షాన్ని పోరాటం చేస్తూనే ఉన్నాం. అలాగే యూట్యూబ్ ద్వారా కూడా క్రైస్తవులను విమర్శిస్తున్నప్పుడు, బైబిల్ని విమర్శిస్తున్నప్పుడు, క్రీస్తుపై దుర్భాషలాడుతున్నప్పుడు గత 6 సంవత్సరాలుగా వారికి కౌంటర్లు ఇస్తూ బైబిల్లో నుండి సరైన సమాధానాలు వారికి చెప్తూ మతోన్మాదులు నోరు మూయించడానికి ఇలాంటి అనేక వీడియోలు చేస్తూనే క్రైస్తవ పక్షంగా పోరాటం చేస్తూనే ఉన్నాం. అందుకనే మేము పని చేస్తున్నాం కాబట్టి దయచేసి క్రైస్తవులందరూ కూడా దేవుని పని విషయంలో మనకు మందిరం ఉంది, మనకు సేవ ఉంది, మనకు పరిచర్య ఉంది. కేవలం మన పని, మన సొంత పని మాత్రమే చూసుకుంటూ మనము మాత్రమే స్వార్థంగా బ్రతికేస్తే అది క్రైస్తవ సేవ కాదు. ఎవరికి వాళ్ళే వారు సొంత పనులు చూసుకుంటుంటే అది నిజమైన క్రైస్తవ సేవ కాదు. సార్వత్రిక సంఘం అంతటిలో కూడా ఏం జరుగుతుందో కూడా మనం పట్టించుకుంటూ సంఘం అంతటి కొరకు ప్రార్థన చేస్తూ అవసరమైతే మనం కూడా ఒక అడుగు ముందుకేసి ఈ క్రైస్తవ హక్కుల పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని, ప్రభుత్వాలు కూడా సరైన న్యాయం క్రైస్తవులకు చెయ్యాలని పెద్ద గొప్ప గొప్ప పాస్టర్లుగా పేరు పొందుతున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క సమస్యలపై మాట్లాడాలని ప్రేమపూర్వకంగా మీకు ఈ విషయాలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.